హా, ఆకాశంలో బస్సు మబ్బులు రైలు మబ్బులు కమ్ముకుంటున్నాయి. రాయండి.
బస్సు మబ్బులు రైలు మబ్బులు ఏమిటి నా పిండాకుడు? ఆకాశంలో కారు మబ్బులు కమ్ముకుంటున్నాయని రాయాలి.
అందరి భాష నాకొద్దు. నా భాష వేరు, నా భావం వేరు, నా పదాలు వేరు, నా ప్రయోగాలు వేరు. అందరూ కారు మబ్బులు అంటారు, నేను వెరైటీగా బస్సు మబ్బులు రైలు మబ్బులు అంటాను. రాయండి.
చెప్పు.
రైలు మబ్బుల వెనక నుంచి చంద్రుడు వంగి చూస్తున్నాడు.
ఏమిటి, చంద్రుడు వంగి చూస్తున్నాడా? పాప నడుంగాని పట్టేసిందే.
అబ్బా రాయండి. ఎడారిలో పడవ మీద ప్రయాణిస్తున్నా.
ఎడారిలో పడవలు ఎక్కడ ఉంటాయా? అన్ని ఇసుక దిబ్బలేగా.
అబ్బా చోలు మూసుకుని రాయండి.
అంటే నోరు మూసుకోమనే?
అవును రాయండి. పడవ మీద ప్రయాణిస్తున్న కుమార్ రాజాకి ఆకలి వేసి కడుపులో కుక్కలు పరిగెడుతున్నాయి.
ఇది మరీ చండాలంగా ఉంది. ఎవరికన్నా ఆకలిస్తే కడుపులో ఎలికలు పరిగెడుతున్నాయని రాయటం రివాజు.
నాకు తెలుసు, కానీ నా కుమార్ రాజా కోటీశ్వరుడండి. అతని కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయంటే చాలా చీపుగా ఉంటుంది, అందుకే కుక్కలు పరిగెడుతున్నాయి అన్నాను. రాయండి.
అమ్మా, పెంట చేయడం పూర్తయింది, మీకు సున్నం వడ్డించేయమంటారా?
వెంట చేయటం పూర్తవటం ఏట్రా పింజారి వెధవా?
నన్ను ఏం చేయమంటారండి? అందరూ వాడే మాటలు వాడొద్దని అమ్మగారు ఆర్డర్ వేశారు. అందుకే వంటను పెంటన్నాను, అన్నాను సున్నం అన్నాను. మీకు దాహం వేస్తే చెప్పండి, మీకు మంచంలో సున్నం వడ్డించేస్తాను.
ఏమిటి, నాకు దాహం వేస్తే మంచంలో సున్నం వడ్డిస్తాడా? నీ దిక్కుమాలిన భాషా ప్రయోగం వాడికి కూడా వచ్చేసింది.
వాడు నా వారసుడండి.
నీ దిక్కుమాలిన పాండిత్యానికి వారసుడు దొరికాడన్న ఆనందం తప్ప పెళ్ళయి ఇన్నేళ్లైనా మనకి ఓ వారసుడు కావాలన్న ఆలోచన లేదు నీకు.
ఎందుకు లేదండి, నా మొదటి నవల అచ్చయ్యేదాకా నేను సంసార జీవితం చేయనని సరస్వతీదేవి మీద ఒట్టు పెట్టుకున్నానండి.
నీ నవల అచ్చైన మరుక్షణం ఆ సరస్వతీదేవి చావడం ఖాయం. ఆవిడ్ని చంపిన పాపం నీకెందుకే? ఆ ఒట్టు తీసి గట్టును పెట్టేయకూడదు.
ఒట్టు తీసి గట్టు మీద పెట్టడం అనేది పాత డైలాగు.
కొత్త డైలాగ్ ఏమిటి?
ఒట్టు తీసి విఐపి సూట్ కేసులో పెట్టు అన్నట్టు మీ చేతికి సాయంత్రం చాలా పనుంది, కాస్త దానికి రెస్ట్ ఇవ్వండి.
ఈ చేతి మీద ఉన్న ప్రేమలో పదో వంతు నా మీద లేదు కదా. నాకు పెళ్ళైతే మాత్రం సుఖమే ఉంది. మిలిటరీలో ఉన్నప్పుడు చేతికే పని, పెళ్ళైన తర్వాత చేతికే పని. దీన్ని అమ్మో, దీనికి దెబ్బ తగిలితే ఈ మాత్రం చేతి పని చేయడానికి ఉండదే.
ఏమండి, మంచంలో సున్నం కరిగిపోతుంది, తొందరగా రండి.
వస్తున్నా.
అయ్యో, తీహారీ జైలన్నా కాస్త తీరిగ్గా వేస్తారేమో గాని వీళ్ళు మాత్రం టైం అంటే టైమే. ఏం చేస్తాం, ఇవాళకి మన పరిస్థితి ఇంతే. అమ్మో, ఎవడ్రా కొట్టింది? నేనేమలే. షబ్బా.
నూతన దంపతులు వల్లకాట్లో పాట పాడుకోవటం ఏమిటి, బాగోదు.
జయా జయా, గుడ్డు తండ్రి గాండ్రిస్తున్నాడే, చంద్రుడు అస్తమించే టైం అయిపోయింది. వెంటనే లేచి ఇంటి ముందు చిత్రలేఖనం వేయవే.
అబ్బా, అప్పుడే తెల్లారిపోయిందా? ఇప్పుడేగా పడుకుంది.
గుడ్డు తండ్రి గాండ్రిస్తున్నాడంటే తెల్లవారినట్టే లెక్క. లే లే
ఉండక్క.
వెళ్ళు.
ఏమిటమ్మా ఇప్పుడు వాకులు ఊడుస్తున్నావు?
తెల్లారిపోయింది కదండి.
ఇప్పుడు తెల్లవారడం ఏంటమ్మా, రాత్రి తొమ్మిది పోయింది.
తొమ్మిది పావైందా? మరి కోడి?
ఆ రోజు ఎస్పీ అమరేశ్వరరావు గారికి మనసంతా కంగోళిగా ఉంది. డ్యూటీ నుంచి రాగానే బట్టలిప్పేసి సోఫాలో కూర్చున్నాడు.
బట్టలు ఇప్పేసి సోఫాలో కూర్చున్నాడా? ఆయనకి ఏమన్నా మెంటలా?
మంచి పాయింట్. నా నిజాయితీకి ఈ దేశం ఏమిచ్చింది అంటూ అతని మనసు కన్నీరు కార్చింది. దానికి సమాధానం చెప్పుకోలేక బనీన్తో గుండె తుడుచుకున్నాడు.
అక్క, ఈ టీవీ చూసావా?
ఆహాహాహా, ఇల్లును చూసి ఇల్లాలని చూడాలన్నది పాత డైలాగ్, దూరదర్శన్ చూసి ధర్మపత్ని చూడాలనేది నా డైలాగ్. ఎలా ఉంది?
ఏడ్చినట్టుంది. ఇంట్లో భోషాణం లాంటి కలర్ టీవీ ఉంటే మళ్ళీ ఈ తద్దినాన్ని ఎందుకు తీసుకొచ్చావు?
ఇదేం పెద్ద కాస్ట్లీ కాదులేండి, నేను ఖరీదు మూడు వేలే.
మూడు వేలు అంటే ఉత్తినే మలిచి నీ మూతి మీద మేసం అనుకున్నావురా? డబ్బులు కాదు, దొడ్లో చెట్లకు కాస్తున్నాయా? ఏమైనా నీకు దుబరా ఎక్కువైంది.
ఆ మాట అనొద్దన్నాను.
ఆ పెద్దవాళ్ళందరికీ దండాలు, చిన్నపిల్లలకి దీవెనలు.
మంచి టైంకి వచ్చారు. ఈ టీవీ ఎలా ఉందో ఫ్రాంక్ గా చెప్పండి.
దానికే ఉందండి అద్భుతం. కొన్న వాళ్ళ టేస్ట్ అద్భుతం.
టేస్ట్ సరే, దానికి కాస్ట్ కూడా గోబదిరిపోతోంది. కూర్చో, ఏమిటి విశేషాలు?
ఆ పెద్దగా విశేషాలు ఏమీ లేవు గాని అన్నయ్య గారు, మీరు మిలిటరీలో పనిచేశారని తెలిసినప్పటి నుంచి మిమ్మల్ని ఒక్క క్వశ్చన్ అడగాలని చెప్పి నా మనసు ఉవ్విళ్ళూరిపోతుందండి.
అడుగు.
మనిషికి ఎన్ని కాళ్లుంటాయి?
మిలిటరీ వాడికైనా మామూలు వాడికైనా మనిషి అన్న వాడికి రెండే కాళ్ళు ఉంటాయి.
అంతకంటే ఎక్కువ ఉంటాయని నేను నిరూపిస్తే?
ఎలా నిరూపిస్తారండి?
ఆయన పందెం కట్టమనండి, నిరూపిస్తాను లేదు.
సరే, నాది పది రూపాయలు పందెం.
నా పందెం పది రూపాయలు.
నా పందెం పది రూపాయలు.
నా పందెం పది రూపాయలు.
అమ్మో, నలభై రూపాయలే.
ఆగాగు, పందెం కాసి పారిపోదాం అనుకుంటున్నావా? పందెం పందెమే.
దా సర్లేండి, మనమంతా సంసారపక్షమైన మనుషులం కదండి వదిన గారు. డబ్బుతో ఎందుకు కానీ సంసారపక్షమైన పందెం కాసుకుందాం.
అయితే చెప్పు.
మీరు ఓడిపోతే వారం రోజుల పాటు డే అండ్ నైట్ మీరు వండుకున్న సాంబారు, పప్పు, కూరలు, చట్నీ అన్ని ఫ్రీగా నాకు పంపాలి. నేను ఓడిపోయినా డిటో డిటో.
మా బావ ఒప్పుకున్నట్టే గాని ముందు మీరు ఆ కాళ్ల విషయం నిరూపించండి.
పొలయా, ఇలా రావయా.
అయ్యా.
ఇవెన్ని కాళ్ళు?
రెండు
అలాగే కూర్చో. వీటిని ఏమంటారు?
మోకాళ్ళు, రెండు
అవన్నీ అలా కింద కూర్చో. వీటిని ఏమంటారు?
అరికాళ్ళు, రెండు ఆరు.
అవన్నీ మొత్తం కలిపితే? కాబట్టి మనిషికి రెండు కాళ్ళు, రెండు మోకాళ్ళు, రెండు అరికాళ్ళు, మొత్తం కలిపితే ఆరు కాళ్ళు.
Wow, wonderful! మొత్తానికి మీ తెలివితేటలు సింపుల్ సూపర్.
Thank you. <laughs> ఇంకో పందెం వేసుకుందామా?
వద్దొద్దు, ఇప్పటికి వాయించింది చాలు.
అయితే మరి నేను వెళ్ళొస్తాను. ఇదిగో పొలయా, లే.
అయ్యా.
ఇవాళ నుంచి కూరలు, సాంబారు అన్నిటితో పాటు చట్నీలు కూడా చక్కగా రుచిగా ఉండేట్టు చూసే బాధ్యత నీది.
అలాగే బాబు.
వదిన గారు తప్పుకోండి, సెలవు.
సాంబార్కి కూరలకి మన దగ్గర టెండర్ పెట్టేసినట్టే అన్నానికి కూడా ఎక్కడో టెండర్ పెట్టేసి ఉంటాడు.
అందులో అనుమానం లేదు.
హలో బావగారు, ఏం చేస్తున్నారు?
ఓ, బంతులాట ఆడుకుంటున్నాను.
అదేమిటండి ఇస్త్రీ చేస్తూ?
మరి చూస్తే అడగడం ఎందుకు?
సరే, మీరు ఇలాగే చెంబిస్త్రీ చేసుకుంటారా?
మా ఇంట్లో తపేళాలు లేవు. బాలేవారే, ఏదో బ్రహ్మచారిని, చిరుద్యోగిని, నెలాఖరు, విటమిన్ ఎంకి కొంచెం కష్టమయ్యి
డబ్బు అవసరమైతే నన్ను అడగలేకపోయారా?
అది నా పాలసీకి విరుద్ధం అండి.
అప్పుగానేనండి.
అమ్మో, అది అసలు విరుద్ధం. ఓ పని చేద్దామండి, ఓ చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు సమాధానం చెప్పండి. మీరు ఓడిపోతే యాభై రూపాయలు ఇచ్చేయండి, నేను ఓడిపోతే కరెక్ట్ గా రేపు జీతం రాగానే దాని గురించి మర్చిపోతాం.
అబ్బా వద్దు బాబు, మీరు వేసే ప్రశ్నలన్నీ తికమగ్గా ఉంటాయి.
అదే చాలా సాదా సీదా సింపుల్. తాజ్ మహల్ కట్టింది ఎవరు?
ఇదా మీ ప్రశ్న? ఇంకెంత కష్టమైన ప్రశ్న అడిగేస్తారో అనుకున్నాను.
ఆయన అడిగే ప్రశ్నలో ఖచ్చితంగా ఏదో మడతపేచి ఉంటదమ్మా.
ఏ మడత పేచీలు ఉండవు. తాజ్ మహల్ కట్టింది షాజహానే.
కాదు.
అదిగో పెట్టారు మడతపేచి.
భలేవాడివే, కావాలంటే వెళ్ళి హిస్టరీ బుక్ చూసుకోండి.
ఆ ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఎలాగో వెళ్ళి హిస్టరీ బుక్ చూస్తారు. తాజ్ మహల్ కట్టింది తాపీ మేస్త్రీలు కూలీలే.
అదెలాగా?
ఎలాగంటే, నేను తాజ్ మహల్ కట్టిందెవరు అని అడిగాను కానీ కట్టించింది ఎవరు అని అడిగానా?
Wonderful wonderful.
Fifty rupees please.
Thank you. చల్లగా ఉంది.
మొన్న సాంబార్కి కాయగూరలకి పెట్టే టెండరు ఇప్పుడు యాభై రూపాయలు పెట్టే టెండరు.
నువ్వు నోరు మూసుకొని పాయసం క్యారియర్ ఆయనకివ్వు.
సరే.
ఏంటండి మీ ఇంట్లో పాయసం చేశారు ఇవాళ?
కాదు, మీకు పాయసం అంటే ఇష్టమని స్పెషల్ గా చేయించాను. వస్తానండి.
Thank you, thank you.
ఆగండి ఆగండి, ఏమైంది?
ఈ విషయం ముందే తెలుసున్నట్టయితే నేను అన్నం వండుకునేవాడిని కాదు కదయ్యా.
ఇప్పుడు వండితే మాత్రం ఏమైంది? ఏ భోజనం హోటల్గా అమ్మేసుకుంటారు కానీ ఉంచేసుకుంటారేంటి?
ఆ విషయం తెలుసు కదా, నువ్వు ఆ పని మీద ఉండు.
పాయసమే తినండి.
వదులుకుంటానేంటి?
బాబు, నాకు కొంచెం పాయసం పెట్టండి బాబు.
నేను లేను.